తెలుగుదేశం పార్టీ కానీ వైఎస్ఆర్ కార్యకర్తల్ని అక్రమంగా అరెస్టు చేసి అక్రమంగా కేసులు బనాయిస్తే భయపడతారనుకునేటువంటి భ్రమల్లో ఉన్నారు. ఇది మీ భ్రమలకి, యొక్క మీ లాఠీలకి, తూటాలకి, మీ ఉడతూపులకి భయపడేటువంటి ఎవరు లేరు. ఇక్కడ ఉన్నది జగనన్న సైన్యం. జగనన్న కోసం ప్రాణాలు ఇచ్చేటువంటి వాళ్ళు, ఇక్కడ వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలుగా జెండా ఎత్తుకుని తిరుగుతున్నటువంటి వాళ్ళు మీ యొక్క అక్రమ అరెస్టులకు, మీ యొక్క లాఠీలకు, మీ యొక్క తూటాలకు భయపడే ప్రసక్తి లేదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా పోలీసులకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. వాస్తవానికి మీకు గతంలో ఎన్నడూ లేని విధంగా అధికార పార్టీ నాయకులతోనూ ఎమ్మెల్యేలతోనూ పోలీసులకు ఒత్తిళ్లు ఉన్నాయనేటువంటి విషయాన్ని మేము కూడా గమనిస్తా ఉన్నాం. ఈ యొక్క ఒత్తిళ్లకు గురై ఉద్యోగాలు చేయాల్సినటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఏమని చెప్తా అడుగుతా ఉన్నాం. మీరు చదువుకుని ఒక ఇంటర్వ్యూలోనో ఒక పరీక్షలోనో ఉత్తీర్ణులై ప్రతిభావంతులైనటువంటి వాళ్ళు, మీరు ప్రజలకు ఏదో సేవ చేయాలనేటువంటి వచ్చిన వాళ్ళు, మీరందరూ కూడా సేవ చేయాలన్నట్టు వచ్చిన వాళ్ళు అధికార పార్టీ వాళ్ళ దగ్గర తల ఊపాల్సిన అవసరం ఏముందని చెప్పేసి మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. పోలీసు అధికారులకు మీకు ఒత్తిళ్లు ఉంటే మీకున్నటువంటి పోలీస్ వెల్ఫేర్ అసోసియేషన్ కానీ లేకపోతే ఇతర మార్గాల ద్వారా మీ ఒత్తిళ్లను తగ్గించుకోవాలి. కానీ ఈ యొక్క అధికార పార్టీ నాయకులు ఎమ్మెల్యేల ఆదేశాల మేరకు ఈ యొక్క ప్రజాస్వామ్యబద్ధంగా పనిచేస్తున్నటువంటి వైఎస్ఆర్ కార్యకర్తల పైన మీ యొక్క బల ప్రయోగం, మీ యొక్క చట్టాన్ని చేతులోకి తీసుకుని రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేయడానికే మేము వచ్చామనేటువంటి విధంగా వ్యవహరిస్తే ఎవరు కూడా చూసుకుంటూ ఊరికనే ఉండరు. మీరు ఉద్యోగాలు చేసుకోవడానికి వైఎస్ఆర్ పార్టీ కానీ వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు కానీ ఎవరు కూడా ఇబ్బంది పెట్టరు, అభ్యంతరం తెలియజేయరు. అదేవిధంగా అధికార పార్టీ ఏజెంట్లుగా ఉంటామంటే మాత్రం చూసుకుంటూ ఉండేది లేదని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. మీరు ఉద్యోగస్తులుగా మేము గౌరవిస్తాం. ఈ యొక్క ఏ పార్టీ అధికారంలో ఉన్నా పోలీసులు చాలా మంచి ఉన్నతాధికారులు ఉన్నారు, మంచి పోలీసులు, వాళ్ళందరినీ కూడా అభినందిస్తాం, కీర్తిస్తాం, వాళ్ళని నెత్తినెత్తుకుంటాం. అదేవిధంగా అధికార పార్టీ ఎమ్మెల్యేలకు తల ఊపే పోలీసు అధికారులను కూడా ప్రజాస్వామ్య పద్ధతిలో ఏ రకంగా వాళ్ళని చట్టం ముందు నిలబెట్టాలో ఆ ప్రయత్నం కూడా చేయడానికి వెనకాడబోమని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నడూ లేని విధంగా ఒక దౌర్భాగ్యమైనటువంటి విధానాన్ని తీసుకొచ్చిన దాన్ని కూడా మేము ఖండిస్తా ఉన్నాం. గతంలో ఎన్నడూ లేని విధంగా ఒక కేసుల్లో ఉన్నటువంటి ముద్దాయిలుగా ఉన్నటువంటి వాళ్ళు కోర్టులో జామీన్ తీసుకోవడానికి ఇంటి గుత్త రసీదుతో జామీన్ పత్రాలు తయారు చేసుకుని బెయిల్ తీసుకునేటువంటి పరిస్థితి లేకుండా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఒక విధానాన్ని తీసుకొచ్చింది. ఇంటి గుత్త ఆధారంగా ప్రాపర్టీ సర్టిఫికేట్ తీసుకునే విధానం లేకుండా ఇవాళ అధికారులకు జీవో జారీ చేసింది ఈ ప్రభుత్వం. దీన్ని కూడా ఖండిస్తాం. ఇది కూడా మా పార్టీ దృష్టికి తీసుకుపోయి ఈ ప్రభుత్వం తీసుకునే అక్రమంగా వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలను జైళ్ళలో మగ్గాలనేటి, జైళ్ళల్లో పెట్టాలనేటువంటి కుట్రపూరితంగా తీసుకొచ్చినటువంటి విధానాన్ని కూడా మేము ఖండిస్తాం. ఈ యొక్క పాలసీని కూడా వెనక్కి తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా మరొకసారి హెచ్చరిస్తా ఉన్నాం, వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తల జోలికి వస్తే ప్రజాస్వామ్యబద్ధంగా ఏ రకంగా ఎదుర్కోవడానికి అందరం కూడా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తా ఉన్నాం.